Hi viewers, ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమా అయినా సరే అత్యధికంగా ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే త్రిబుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు కోట్లు ఉంది. I'm sure ఖచ్చితంగా పుష్ప టూ దాన్ని బీట్ చేసింది. నేను మొన్న లెక్క కూడా చెప్పాను, పన్నెండు వేల స్క్రీన్స్. ఓకే, ఇక్కడ వచ్చేసి మన దగ్గర టికెట్ రేట్లు ఎట్లున్నాయి? నాలుగో తారీఖు నైన్ నైన్ థర్టీ పడే షో ప్రీమియము, సింగిల్ స్క్రీన్ వచ్చేసి వెయ్యి రూపాయలు, మల్టీప్లెక్స్ వచ్చేసి పన్నెండు వందలు టికెట్. ఆ తర్వాత మల్టీప్లెక్స్ వచ్చేసి సింగిల్ స్క్రీన్ వచ్చేసి రెండు చోట్ల కూడా ఆరు షోలు, అండ్ మల్టీప్లెక్స్ వచ్చేసి ఐదు వందల యాభై ఐదు వందల ఎనభైలు ఉన్నాయి. సింగిల్ స్క్రీన్ వచ్చేసి ఏకంగా మూడు వందల యాభై మూడు వందల ఎనభైలు ఉన్నాయి. ఏపీలో కూడా అంతే, టికెట్ రేట్ వచ్చేసి మల్టీప్లెక్స్ రెండు వందలు పెంచుకోమన్నారు. సింగిల్ స్క్రీన్ కనుక అయినట్టయితే అది సెకండ్ క్లాస్ అయితే వంద రూపాయలు పెంచమన్నారు, ఫస్ట్ క్లాస్ అయితే నూట యాభై పెంచమన్నారు. సో అట్లా తీసుకున్నా సరే ఆన్ యావరేజ్ చేద్దాం, పన్నెండు వేల థియేటర్లు కదా, ఒక థియేటర్ చొప్పున కౌంట్ చేద్దాం మనం. ఓ థియేటర్ రెండు వందల మంది వేద్దాం, టికెట్ రేట్ వచ్చేసి ఆన్ యావరేజ్ మూడు వందలు వేద్దాం. ఓకేనా? రెండు వందల మంది ఉన్న థియేటర్ ఫుల్ అయింది, టికెట్ మూడు వందలు. ఓకే, రెండు వందలు ఇంటూ మూడు వందలు వేయండి, రెండు మూడు ఆరు, పక్కన వచ్చేసి నాలుగు సున్నాలు, అంటే ఎంత? అరవై వేలు. ఒక స్క్రీన్కి అరవై వేలు వస్తుంది. మొత్తం ఎన్ని? పన్నెండు వేలు. అప్పుడు దగ్గర దగ్గర ఎంత అండి? పన్నెండు ఆరు డెబ్బై రెండు. ఆ తర్వాత రోజుకు మళ్ళీ ఎన్ని షోలు అండి? కొన్ని చోట్ల ఐదు షోలు, కొన్ని చోట్ల ఆరు షోలు. ఈ లెక్కని మీరు తీయండి, ఓవరాల్గా ఈజీగా మూడు వందల కోట్లు అవలేలుగా దాటేసింది. So Pushpa two collection first day triple R అని ఈజీగా బీట్ చేయబోతుంది, అందులో నో డౌట్ అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ ప్రీమియర్స్ పడగానే సినిమా తేడా ఉందని తెలియగానే టికెట్ అయితే ఎవరు క్యాన్సిల్ చేసుకోరుగా, ఆల్రెడీ బుక్ చేసి ఉంటే. ఒకవేళ ఎక్కడన్నా మిగిలిన సీట్లోనే ఉంటే అవి కొనరు అంతే టికెట్లు. ఆల్మోస్ట్ ఫస్ట్ డేకి సంబంధించి అన్నీ ఫిల్ అయిపోయినాయి. మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ ఆ లెక్క కూడా బయటకు వచ్చింది. రిలీజ్గా ముందే కలెక్షన్లు బద్దలు కొట్టింది ఫస్ట్ డే కలెక్షన్ అని చెప్పేసి పుష్ప టూకి సంబంధించి న్యూస్ రావడం అయితే గ్యారంటీ.